హాయ్, నమస్తే. నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు మిత్రుడు జర్నలిస్టు కిరణ్ తో మాట్లాడదాం. ఇక్కడ 59 జీవో గురించి రాష్ట్రంలో చాలా వివాదాలు ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాయి, ఖమ్మంలో వచ్చినాయి, నిన్న మొన్న సూర్యాపేటలో వచ్చింది. నల్గొండలో కూడా ఈ 59 జీవో గురించి బాగా వివాదం అవుతున్నది. కొంతమంది జర్నలిస్టులు, ఇతర వ్యక్తులు 59 జీవోని అడ్డంగా పెట్టుకొని విలువైన భూములను సొంతం చేసుకున్నారు, చాలా వరకు చట్టాలను ఉల్లంఘించారు, ఫోర్జరీలకు పాల్పడ్డారు అనేది ఆరోపణలు ఉన్నాయి. ఈ 59 జీవో దుర్వినియోగం అవుతున్నది, అనర్హుల పాలవుతున్నది ప్రభుత్వ ఆస్తులు అనే విషయంలో కిరణ్ చాలా రోజులుగా దాని మీద ఫైట్ చేస్తున్నాడు. నల్గొండ జిల్లా నుంచి మిత్రుడితో ఆ విషయాలు షేర్ చేసుకున్నాం. హాయ్ కిరణ్, ఏమిటి ఇప్పుడు 59 జీవో మీద బాగా ఫైట్ చేస్తున్నావు?
నమస్తే. అంటే వాస్తవానికి ఈ 59 జీవో ఇష్యూ గురించి చెప్పాలంటే బాధ అనిపిస్తుంది, ఓ రకంగా సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే సమాజంలో గౌరవింపబడే, సమాజానికి ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి జర్నలిస్టులు ఒక పెద్ద భూ కుంభకోణానికి పాల్పడ్డారు. 59 జీవో అంటే 59 జీవో ఏం చెప్తుంది? ఎవరైతే 10-12 సంవత్సరాల నుంచి ప్రభుత్వ భూమి అంటే ఇక్కడ మీరు చూడాలి, ప్రభుత్వ భూమి అంటే నిరుపయోగంగా ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో నివాసం ఉన్నటువంటి వారికి, అంటే ఇప్పుడు ప్రభుత్వం చెప్తా ఉంది, పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడు congress ప్రభుత్వం చెప్తా ఉంది, ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తుంటుంది.
ఎస్ ఎస్, అవును అవును అవును.
ఆ క్రమంలోనే ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో 59 జీవో
వాళ్ళ రెగ్యులరైజేషన్ చేయడము, పేదలు నివాసం ఉన్నప్పుడు దీర్ఘకాలికంగా వాళ్ళకి అది తప్ప వేరే మార్గం లేనప్పుడు అక్కడ నివాసం ఉంటే దయతోటి పేదవాళ్ళ ప్రయోజనం కోసం.
రెగ్యులరైజేషన్ చేయడం, పేదవాళ్ళ లబ్ధి కోసం 59 జీవో తీసుకొచ్చింది.
ఎస్ ఎస్,
కానీ ఇక్కడ ఏం చేశారు కొంతమంది జర్నలిస్టుల ముసుగులు, అంటే జర్నలిస్టులు అంటే పొద్దుగాలు వేస్తే ఎమ్మెల్యేలు కలుస్తారు, మంత్రులు కలుస్తారు, జిల్లా కలెక్టర్, పలుకుబడిని ఉపయోగించి ఇక్కడ క్లియర్గా పలుకుబడిని ఉపయోగించి క్లియర్గా చూడండి, పానగల్ అంటే పానగల్లు ప్రాజెక్టు దాదాపు
ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్ కదా జనరల్. అవును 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 అవును. ఇప్పుడు నల్గొండకు 3 కిలోమీటర్ల దూరంలో అది మంచి వాల్యుబుల్ ల్యాండ్ కూడా.
2-3 కిలోమీటర్లు వాల్యుబుల్ ల్యాండ్.
అవును.
ఇక్కడ వాల్యుబుల్ ల్యాండ్ అనేది పక్కన పెడితే పానగల్లు ప్రాజెక్టు సంబంధించి దాదాపు 2 లక్షలకు పైగా జనాభా ప్రజా అవసరాల కోసం, తాగునీటి అవసరాల కోసం వినియోగించాల్సినటువంటి ల్యాండ్ అది. అంటే పానగల్లు ప్రాజెక్టు సంబంధించి ఉదయ సముద్రం పక్కనే ఉంటుంది ఈ ల్యాండ్.
ఉదయ సముద్రం అవును, ఎస్ఎల్బిసి క్వార్టర్స్ కదా, క్వార్టర్స్.
అంటే ఎస్ఎల్బిసి క్వార్టర్స్, అంటే ఎస్ఎల్బిసి క్వార్టర్స్ అంటే ప్రభుత్వ ఉద్యోగులకు నివాసం కల్పించేటువంటి ఆ క్వార్టర్స్.
అవును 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 అవును.
అంటే వాళ్ళు కూడా రెంట్ కడతారు, ఉంటారు.
ఓకే, గవర్నమెంట్.
ఆ ల్యాండ్లో మేము 10 ఏళ్ళ నుంచి ఉంటున్నామని చెప్పేసి నల్గొండ జిల్లాకు సంబంధించి 7 జర్నలిస్టులు, ఒక బినా అంటే బిల్డర్ అతను, ఆయన నల్గొండలో ఎవరినాడే చెప్తారు, రామాజుల రెడ్డి, మామిళ్ళ రామాజుల రెడ్డి బడా బిల్డర్. ఆయన పేరు మీద ఒక ప్రధాన పత్రికకు సంబంధించి A1 contract, ఆయన ఏడాదికి కొన్ని లక్షలు ట్యాక్స్ కడతాడు.
అంటే కాంట్రాక్టర్, A1 కాంట్రాక్టరా ఏమన్నా? okay. ఓకే,
ఆయన కూడా ఇప్పుడు పేదోని కింద అయిపోయింది.
అచ్చా.
అంటే 8 మంది అంటే అతనితో బినామీతో సహా
అంటే ఇప్పుడు జర్నలిస్టులకు రామానుజరెడ్డి అంటే ఆయన బినామీనా?
బినామీ.
ఓకే.
గతంలో ఆయన చాలా లబ్ధి పొందిండు అతనితో. ఈ 8 మంది జర్నలిస్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో కుమ్మక్కై దాదాపు అంటే ఒక జర్నలిస్టు 350 గజాలు. అంటే ఇక్కడ వేరే ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఒక జర్నలిస్టు వెలుగు పేపర్లో పనిచేశాడు అంత ముందుకు, పసుపులేటి కిరణ్ కుమార్, ఆయనకు 700 గజాలు అలర్ట్ చేశారు. అంటే 700 గజాలు
700. అయితే కిరణ్, ఇప్పుడు బీపీఎల్ కింద ఇట్లాంటి గవర్నమెంట్ ల్యాండ్స్, అర్బన్ సీలింగ్లు, ఎక్సెస్ ఉన్న ల్యాండ్, నిరుపయోగంగా ఉన్న భూములు పేదలకు ఇవ్వాలనేది దయతోటి ఇచ్చేది కనికరందు.
పేదలకు ఇవ్వాలి.
కానీ 700 గజాల ల్యాండ్ ఎందుకు పేదోనికి?
ఇక్కడ మీరు కరెక్ట్ పర్ఫెక్ట్ వినండి. ఇరిగేషన్ సంబంధించినటువంటి ల్యాండ్ అది.
అవును
ఈ ల్యాండ్ హక్కు ఎవరికి ఉంటుంది? ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులకు ఉంటుంది.
అవును, ఆ డిపార్ట్మెంట్కి ఎస్ఎల్బిసి.
కానీ ఇప్పటి వరకు కూడా ఎస్ఎల్బిసి డిపార్ట్మెంట్కి ఉంటుంది.
అవును అవును.
కానీ ఇప్పటి వరకు కూడా ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారుల ప్రమేయం లేకుండానే 3100 గజాలు రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఇప్పుడు మొత్తం పానగల దగ్గర అయింది 3100 చదరపు గజాల భూమి దీనికి రంగం సిద్ధమైంది.
100 150 రంగం సిద్ధమైంది, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది.
59 జీవోకి రిజిస్ట్రేషన్లు అయిపోయింది.
ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు 10 నుంచి 12 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నట్టు, దానికి సంబంధించినటువంటి మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నట్టు కూడా బిల్లులు ఉన్నాయి. అంటే వడ్డించేటోడు మనోడే కాబట్టి ఇక్కడ అందరు అధికారులు వీళ్ళోళ్ళు అయిపోయారు.
ఇప్పుడు ఒకటి ఉంటుండ్రు, ఇప్పుడు నిజంగా ఉంటుండ్రా వాళ్ళు?
నేను ఆ ఫీల్డ్లో కూడా వెళ్ళడం జరిగింది. ఏది ఇష్యూ అక్కడ ఎవరైతే ఇరిగేషన్ సంబంధించినటువంటి ఉద్యోగులు అక్కడ 20 ఏళ్ళ నుంచి ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ వాయిస్ తీసుకున్నాను, ఆ ఫొటోస్ చూపించాను.
అవును, ఒక వీడియో చూసిన ఫీల్డ్ మీద నిలబడి. అవును, చూసిన వీడియో.
సరే 20 ఏళ్ళ నుంచి ఒకరోజు కాకుండా ఒకరోజు చూడాలి కదా వాళ్ళని. వీళ్ళు ఎవరో మాకు తెలియదండి, వీళ్ళని ఎప్పుడు చూడలేదని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు.
అయితే ఇంకొక పాయింట్ ఏంటంటే ఎస్ఎల్బిసి క్వార్టర్స్లో పరాయి వ్యక్తులు వచ్చి ఉంటున్నారు, కబ్జా చేస్తున్నారు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎస్ఎల్బిసి అధికారులు ఏం చేస్తున్నట్టు? వాళ్ళ ఆస్తులను కాపాడుకునే ప్రయత్నం చేయరా? కబ్జాలు ఉంటే వదిలిపెట్టేస్తారా?
అయితే ఇక్కడ క్లియర్గా అక్కడికి వార్తకు వెళ్ళినటువంటి క్రమంలో ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారి 20 ఏళ్ళ నుంచి అదే క్వార్టర్స్లో ఉంటున్నాడు. అయితే వాస్తవానికి ఆ అధికారి కూడా అవగాహన లేదు. అవగాహన లేకుండా 59 జీవో సంబంధించి రెగ్యులర్ అవుతుందని 59 జీవో చెప్పడంతో ఆయన కూడా అప్లై చేసుకుండు. అంటే నేను కూడా 20 ఏళ్ళ నుంచి ఉన్నా కానీ ఇమ్మీడియట్లీ రిజెక్ట్ కొట్టారు.
అసలైన
అంటే ఇరిగేషన్ సంబంధించిన ల్యాండ్ నీకు ఎట్లా చెందుతుంది? నువ్వు ఉద్యోగి కావచ్చు, కానీ ఇది ప్రాజెక్టు సంబంధించిన భూమి, ప్రజా అవసరాల కోసం ఉపయోగించాలి, తాగునీటి అవసరాల కోసం ఉపయోగించాలంటే భూమి నీకు ఎట్లా రెగ్యులర్ అవుతుందని రిజెక్ట్ కొట్టిండు.
నీ
నేను వార్త చేస్తున్న క్రమంలో ఇది కూడా వినిపించిండు. నేను రెగ్యులర్ వస్తుందా చేస్తారని ఆశతో నేను కూడా అప్లై చేసుకున్నాండి. కానీ తర్వాత రిజెక్ట్ కొట్టినాక నాకు కూడా అర్థమైంది, అంటే ఇది ప్రజా అవసరాల కోసం ఉపయోగించినటువంటి భూమి అని చెప్పే వరకల్లా ఈ కబ్జా జరిగిందనే వరకల్లా ఆయన నోరలో పెట్టిన పరిస్థితి.
ఇప్పుడు ఈ 59 జీవో కింద కేవలం జర్నలిస్టులకే రిజిస్ట్రేషన్లు అయినాయా? ఇతర వ్యక్తులు కూడా అయినారు కదా, పొలిటికల్ లీడర్స్, కొంతమంది ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్ కూడా వాళ్ళు కూడా తీసుకున్నారు కదా.
పలుకుబడి ఎవరైతే ఉపయోగించారో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం సంబంధించి వాళ్ళ నేతలు కావచ్చు, వాళ్లకు భజన చేసేటువంటి జర్నలిస్టు కావచ్చు, అంతా లబ్ధి పొందినారు.
ఇక్కడ ఇప్పుడు ప్రధానంగా నల్గొండ జిల్లాలో ఇప్పుడు సూర్యాపేటలో జరిగింది, నల్గొండలో జరిగింది ఈ ఇన్సిడెంట్. ప్రధానంగా వీళ్ళకి సహకరించినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎవరు?
వాస్తవానికి అంటే మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు చాలా రోజుల నుంచి ఇది జరుగుతూనే ఉంది. గతంలో కూడా జర్నలిస్టులకు ల్యాండ్ ఇస్తున్నారు, ఒక ప్రతిపాదన వచ్చింది, జర్నలిస్టులు కూడా అప్లై చేసుకున్నారు.
జర్నలిస్టులు అంటే 8 మందే? 8 మందే.
అంటే 113 మంది అప్లై చేసినారు, 113 నుంచి 120 మంది అప్లై చేసినారు. ఆ ప్రతిపాదన ఉండేది. కానీ వీళ్ళు కేవలం ఎవరైతే 8 మంది జర్నలిస్టులు ఉన్నారో వారు మాత్రమే ఓ తాజా మాజీ ఎమ్మెల్యే సంబంధించి ఆయనకు భజన చేయడం, అంటే మేము మాత్రమే జర్నలిస్టులు, మిగతా వాళ్ళు మొత్తం కారు అనడం, భూపాలరెడ్డి అనుకూలంగా
నల్గొండ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి అంటే నల్గొండ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డికి వీళ్ళు అనుకూలంగా ఉన్నారు. వీళ్ళ అవసరం ఆయన ఆశించి, వీళ్ళ సహకారం ఆశించి
అది కలెక్టర్ స్థాయిలో జరిగిందని కూడా తెలుస్తూ ఉంది.
దీంట్లో మంత్రి సహకారం కూడా ఉందని విన్నా.
అంటే మంత్రిని కూడా అప్పటి మంత్రిని కూడా తప్పుదో పట్టించినారు వీళ్ళు.
అప్పటి మంత్రి జగదీశ్వర్ రెడ్డి సహకారం కూడా.
ఎందుకంటే ఆయన తప్పుదో పట్టించింది ఏంటంటే మేము 100 నుంచి 120 మంది జర్నలిస్టుల ల్యాండ్స్ కోసం మేము పోరాడుతున్నాము.
అవును అవును.
ఆ క్రమంలోనే మా ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు కాబట్టి అక్కడ మాకు బీపీఎల్ కింద మాకు రాదు కాబట్టి ఈ ల్యాండ్ మేము తీసుకుంటున్నాం, వాళ్ళకి ఇప్పిస్తున్నాం అని చెప్పడంతో ఆయన కూడా కొంత వీళ్ళకి సహకారం అందించిండు. ఈ క్రమంలోనే కలెక్టర్ స్థాయిలో మీద జర్నలిస్టులకు రాలేదు.
మరి మిగతా జర్నలిస్టులకు వచ్చింది? కేవలం ఈ వీళ్ళ వరకే చూసుకున్నారు.
వీళ్ళ వరకు ఎవరైతే భజన చేసిర్రో అంటే వాళ్ళు కూడా ఒకటి ఎక్స్పెక్ట్ చేసిర్రు, అంటే వీళ్ళు మాత్రమే జర్నలిస్టులు అంటున్నారు, ప్రధాన పత్రిక అంటున్నారు, ప్రధాన ఛానల్స్ అంటున్నారు, మాకు ఎన్నికల్లో లబ్ధి పొందొచ్చు వీళ్ళ వల్ల, డబ్బులు ఇవ్వడం అవసరం లేదు, అంటే ప్యాకేజీలు ఉంటున్నాయి, ఎలక్షన్ ప్యాకేజ్ ఇవ్వడానికి అవసరం లేదు, ఈ రూపంలో ఇవ్వచ్చు అని అనుకున్నారు.
అవును అవును.
300 ఖరీదైన ల్యాండ్, ఎందుకంటే నేషనల్ హైవే పక్కనే ఉంటుంది, 20,000 ఉంటుంది గజం.
ఇప్పుడు అది అక్కడ మార్కెట్ వాల్యూ ఎంత ఉంటుంది? Market value government land
Government market value వచ్చేసి 3 నుంచి 4 వేలు ఉంటుండొచ్చు
3-4 వేలు గవర్నమెంట్ వాల్యూ ఉంటుంది. ఆ గవర్నమెంట్ వాల్యూలోనే వీళ్ళు 25%, 50%, 75% కట్టాలని కొన్ని ఉన్నాయి.
నిబంధనలు.
ఏది ఆ 250 యార్డ్స్కు
అంటే 120 గజాలకు పైన తీసుకున్న ఎడల మార్కెట్ రేట్ ప్రకారం
250. అవునవును. ఇప్పుడు అంటే ఆడ ఉన్నది
3150 గజాలు, 3 నుంచి 4 వేలు పోయింది.
3150 గజాల భూమి పోయింది. అక్కడ మార్కెట్ ధర ప్రభుత్వ వాల్యూ ఎంత? 3000
3,000 నుంచి 4,000 ఉండొచ్చు,
4,000 మధ్య ఉంటుంది. కానీ అసలుగా బయట ఉన్న ధర
20,000 ఉంటుంది మార్కెట్ రేటు.
20,000 ల్యాండ్, 20,000 గజం, 20,000.
20,000 ల్యాండ్ అంటే సుమారుగా 8 మంది అంటే 9 మంది జర్నలిస్టులు అనుకోవాలి. 9 మంది కలిసి దాదాపు 8 నుంచి 10 కోట్ల వాల్యూ ల్యాండ్ అది వాల్యూ.
మరి కోట్ల వాల్యూ కదా, 10 కోట్ల వాల్యూ.
అంటే సమాజానికి ఒక గౌరవింపబడుతూ అవినీతి అక్రమాలు నేను వెలికి తీయాల్సినటువంటి ఈ జర్నలిస్టులు, నేను ఇంతకుముందు కూడా ఒక వార్త కోసం ఫీల్డ్లోకి పోయినా, అక్కడ జర్నలిస్ట్ అంటే కింద మీద చూస్తున్నారు, అంటే నవ్వుకునే పరిస్థితి, అవతలలో నవ్వుకునే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మౌలికమైనటువంటి ప్రశ్న, జర్నలిస్టులు ఆ క్వార్టర్స్లో ఉన్నారు, వాళ్ళు మేము 8-10 ఏళ్ళుగా మేము నివాసం ఉంటున్నాం కాబట్టి మాకు మేము అర్హులమని వాళ్ళు అప్లై చేసుకున్నారు, ప్రాసెస్ వచ్చింది. కానీ అధికారులు ఎట్లా సహకరించారు? పొలిటికల్ లీడర్స్ ఉన్నారు కదా, వీళ్ళు తప్పుడు డాక్యుమెంట్స్ పెట్టినారు, ఆడ నివాసం లేరు, నివాసం ఉన్నట్టు పెట్టినారు కదా, బినామీల మీద కూడా చేసినారు. మరి ఇక్కడ తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టరు, ఈ యంత్రాంగం ఏం చేసింది? రేపు ఎవరు దాంట్లో బలయ్యేది?
రైట్, ఇక్కడ నేను ఇంతకుముందు కూడా చెప్పిన, వడ్డించేవాడు వీళ్ళోడే. పవర్లో ఉన్నారు అప్పుడు, పవర్లో ఉన్నప్పుడు ఏదైనా చెల్లింది. పవర్లో ఉన్నప్పుడు అధికారులు వీళ్ళు ఎమ్మటే ఉన్నారు, నాయకులు వీళ్ళకి సహకరించినారు, క్షణాల్లో అయిపోయింది.
మరి మిగతా
ఒక 120 గజాలు సామాన్యునికి ఒక 120 గజాలు రెగ్యులర్ కావాలంటే మనకి 1.25 లక్ష రూల్స్ పెడతారు.
అవును అవును అవును
మున్సిపల్ బిల్లులు అడుగుతారు, రెవెన్యూ ఎంక్వైరీ అడుగుతారు, ఇంటి ట్యాక్స్ ఉంటాయి, ఇట్లా రకరకాలుగా ఉంటారు, రకరకాలుగా ఉంటుంది.
చాలా ఆడతారు. ఇంటి ట్యాక్స్ ఉంటుంది, కరెంటు బిల్లు, తర్వాత ఫ్యామిలీలో వాళ్ళ ఆదాయ మార్గాలు ఏమిటి, వాళ్ళకు సొంత ఇండ్లు ఉన్నాయా, చాలా ఉంటాయి.
కానీ వీళ్లకు ఒకే రోజులో ఇవన్నీ అయిపోయినాయి, ఒకటే రోజులో అయిపోయినాయి.
ఒకటే రోజు మొత్తం ప్రాసెస్ అయ్యి అంటే అధికారులు
క్షణాల్లో వీళ్ళ దగ్గరకు వచ్చినాయి, అధికార యంత్రాంగం మొత్తం వీళ్ళ దగ్గరకు వచ్చేసింది.
అంత లాలూచి పడాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు రేపు కలెక్టరు, తహసీల్దారు, ఆర్డీఓ పోరా లోపలికి వాళ్ళ మీదకేం?
ఖచ్చితంగా ఇప్పుడు ఇదే నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. రోజు మనం పేపర్ చూస్తున్నాం, ఎవరైతే అక్రమాలు చేసిర్రో ఈ 8 మంది జర్నలిస్ట్ సంబంధించి మీ దమ్మున్న పేపర్ అనేటువంటి వాళ్ళే రాష్ట్ర వ్యాప్తంగా అక్రమాలు మొత్తం వీళ్ళు కూడా వెలుగుతీస్తున్నారు. మొన్న హైదరాబాద్ రంగారెడ్డి
బీఆర్ఎస్ సొంత పత్రికలు కూడా, సొంత మీడియా వాళ్ళు కూడా చేసుకున్నారు కదా, పింక్ మీడియా వాళ్ళు, పింక్ మీడియా సంస్థలు కూడా చేసుకున్నాయి కదా.
అదే చెప్తున్నా కదా, అది కూడా చెప్తున్నా, మేము సేవ చేస్తున్నాం, మేము భజన చేస్తున్నాం, వాళ్ళు వ్యతిరేకంగా వార్తలు రాయగలరు.
అంటే బీఆర్ఎస్కు సపోర్ట్ చేసినటువంటి పత్రికలు లేదా ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నటువంటి ప్రతినిధులు వాళ్ళే జర్నలిస్ట్గా గుర్తించి లబ్ధి చేయాలనుకుంటారా?
ఇక్కడ నల్గొండ జిల్లాలో ఒక సిండికేట్ అయ్యారు. ఏదైతే నేను 8 మంది మాఫియా అనొచ్చు, దాన్ని సిండికేట్ అనొచ్చు, అంటే మన భాషలో మాఫియానే అనాలిగా.
సిండికేట్ అంటారా, మాఫియా అంటారా? అంటే ఏందో సిండికేట్ అంటే ఏందో, మాఫియా అంటే ఏందో.
అంటే ఈ 8 మంది జర్నలిస్టులు ఒక ముఠాగా ఏర్పడ్డారు ఇక్కడ. అందులో మీరు అన్నట్టు అధికార పక్షం సంబంధించినారు, ప్రతిపక్షం సంబంధించినటువంటి మీడియా కూడా ఇందులో ఉంది. అంటే వీళ్ళు అధికార పక్షం సంబంధించిన అంటే మాకు అవతల వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా మేము లబ్ధి పొందలేము, కేవలం మీ ద్వారా లబ్ధి పొందాలి, కాబట్టి మాకు లబ్ధి చేకూరాలి.
మొదటి పంక్తిలో మొదటి భోజనం మాదే
మొదటి మాకు. మిగతా వాళ్ళు మీ అవినీతి మేము బయట తీయం,
కాబట్టి రెండో భోజనం మాది.
రెండో భోజనం మాది. ఇట్లా సిండికేట్గా అయ్యి మేము మాత్రమే జర్నలిస్టులం, నల్గొండ జిల్లా మొత్తం కూడా మేము చెప్పిందే నడుస్తుంది.
న్యాయంగా ఇప్పుడు 120 మంది జర్నలిస్టులు ఉన్నారు.
నాకు తెలిసి ఏంటంటే ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి పత్రికలో పనిచేసే ఒక సన్నాసి కూడా అనుకో 300 ఏదో బినామీ పేరు మీద తీసుకున్నాడు. ఇప్పుడు వేరే ఉద్యోగం నుంచి ఏ నిజామాబాదు ఆదిలాబాద్ నుంచి వచ్చినోడు ఓ 2 ఏళ్ళు ఉంటాడు, 3 ఏళ్ళు ఉంటాడు, పోతాడు. ప్రతి చోట ఉద్యోగం చేసిన చోట వాళ్ళకి ప్లాట్ ఇచ్చుకుంటూ పోతుందా? ఈ గవర్నమెంట్లో ఎవరు పొలిటికల్ లీడర్స్ ఎవరున్నా, అధికారంలో ఎవరున్నా ఇంత అరాచకమా? ఇక్కడ 10-20 ఏళ్ళ నుంచి పనిచేసే జర్నలిస్టులకు భూములు వేసేందుకు వీళ్ళకు ఆలోచన రాదు. డిప్యుటేషన్ మీద వచ్చినట్టు వచ్చినోడికి 3 ఏళ్ళకి ఎట్లా ఇస్తారు? ఇది అన్యాయమే కదా, స్థానికులకు ఇబ్బందే కదా.
అంటే ఇక్కడ క్లియర్గా మీరు అన్నారు కదా, నిజామాబాద్ నుంచి వచ్చిండు, ఇక్కడ ఉన్నాడు, మరి ఆయన ఏం చేసుకుంటాడు ల్యాండ్ అనేది మీ క్వశ్చన్.
అమ్ముకొని పోతాడు అంతే.
ఇక్కడ టెక్నికల్గా చూడండి, 8 మంది జర్నలిస్టు 3150 గజాల ల్యాండ్ తీసుకున్నారు.
వాడైతే ఇక్కడ నివాసం ఉంటాడుగా.
ఇందులో టెక్నికల్గా రామాజుల్ రెడ్డి ఆయన చాలా బిల్డర్. ఇప్పుడు మా ఏరియాలో దాదాపు 10-12 ఇండ్లు కడుతున్నాడు ఆయన. వీళ్ళ ప్లాన్ ఏంది, వీళ్ళ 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 ప్లాన్ ఏంటంటే 3100 అంటే దాదాపు ఒక 10 నుంచి 15 ఇండ్లు నిర్మించవచ్చు.
మరి అంత పెద్ద బిల్డర్ పేరు మీద ఎట్లా ఇచ్చిండు? అవి అధికారులకు కూడా ఇంత బుద్ధి లేదు. అవు
అదొక కాలనీ అవుతుంది. అక్కడ హైవేకు పక్కనే ఉంది, 40 ఫీట్ల రోడ్డు హైవేకు పక్కనే ఉంది.
అవును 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 తెలుసు.
ఈ 10-15 ఇళ్ళకు సంబంధించి పెట్టుబడి మొత్తం ఈ బిల్డర్ పెడతాడు, రామాజుల్ రెడ్డి బిల్డర్ పెడతాడు, పెట్టుబడి మొత్తం వాళ్ళదే. పెట్టినాక ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోయినాక దాన్ని సేల్కు పెడతారు. సేల్ పెట్టిన తర్వాత వచ్చినటువంటి అమౌంట్ సగం అంటే 50-50 అనమాట అమౌంట్.
వీళ్ళకు కొంత వాళ్ళకు ఇప్పుడు వీళ్ళు నిజంగా వీళ్ళకు ఇప్పుడు ఇండ్లు లేకుండా ఇబ్బంది పడుతులేనా?
ఎందుకంటే ల్యాండ్ వీళ్ళది కదా.
వీళ్ళకి ఆల్రెడీ ఇండ్లు ఆ వసతులు ఉన్నాయా?
ఎవరు రెడీ చెప్తారు నల్గొండలో
వీళ్ళకు నిజంగా
వాళ్ళ అందులో ఇద్దరు ముగ్గురు విలేకరు సంబంధించి భార్యలు ప్రభుత్వ ఉద్యోగులు, మిగతా వాళ్ళ భార్యలకు సంబంధించి సార్ ప్రైవేట్ ఉన్నా కూడా ఒక్కొక్కరికి త్రిబుల్ స్టోర్ బిల్డింగ్లు ఉన్నాయి నల్గొండలో, సొంత భవనాలు త్రిబుల్ స్టోర్ బిల్డింగ్లు ఉన్నాయి ఒక్కొక్కరికి, ల్యాండ్స్ ఉన్నాయి.
ఉద్యోగులు సొంత భవనాలు ఉన్నాయి, సొంత ఆస్తులు ఉన్నాయి. మరి ఎందుకంత మరి అంత కక్కుర్తి ఎందుకు?
అదే చెప్తున్నాం కదా, ఫ్రీగా వస్తుంది. పుణ్యానికి వస్తే ఇప్పుడు ఉన్నా పుణ్యానికి వస్తే ఫినాయిల్ తాగుతారు అంటారు కదా, ఫ్రీగా వస్తుంది, పెట్టుబడి లేదు కదా.
ఇప్పుడు ఈ 5-10 మంది, ఈ 8 మందో 10 మందో తీసుకోవడం వల్ల, బినామీల మీద పేరు మీద కొంతమంది, నేరుగా కొంతమంది తీసుకోవడం వల్ల ఈ 120 మంది అర్హులైనటువంటి జర్నలిస్టులు వాళ్ళ దృష్టిలో వీళ్ళు విలన్లుగా తయారుగారా? వాళ్ళు
దోషులయ్యారు, ప్రశ్నిస్తారు, ఎక్కడ పడితే అక్కడ ప్రశ్నించే పరిస్థితి ఉంది.
ఇప్పుడు వీళ్ళకు నైతిక విలువలు ఏమన్నా ఉంటాయా? అది ఇబ్బంది కదా వాళ్ళకి.
నైతిక విలువలు ఉంటే ఎందుకు మళ్ళీ తిరుగుతారు రోడ్ల మీద తిరుగుతారు? ఏ విలువలు లేవు. మేము తప్పు చేసినామని ఎక్కడ కూడా పశ్చాత్తాపం లేదు వీళ్ళకు. అది ప్రభుత్వ భూమి, ప్రజా అవసరాల కోసం వినియోగించాల్సిన భూమి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ జర్నలిస్ట్ యూనియన్ సంఘం ఒకటి ఉంది.
సంఘం
ఈ సంఘంలో సంఘం నాయకులు ఎవరైనా బాధ్యులు ఉన్న వాళ్ళు, సంఘం అంటే మిగతా అందరి సభ్యుల కోసం కొట్లాడగానే బాధ్యులు పోయి మ్యాచ్ ఫిక్సింగ్ అవడం, ప్రెస్ క్లబ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు జీర్ణం చేసుకుంటున్నారా? వాళ్ళు ఏం అడగటం లేదా?
వాస్తవానికి ఈ సంఘం కూడా పోరాడుతుంది. నేను కూడా సంఘంతో పాటు నేను కూడా పోయినా కలెక్టర్కి ఇచ్చేసినాం, విచారణ అయితే జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఏం జరుగుతుంది ఇది? ఇప్పుడు మొత్తం మీద ఇప్పుడు ఫైట్ వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, ఇప్పుడు ఇదేమో లొల్లి బయటికి అవుతుంది.
వాస్తవానికి మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మనం కంప్లైంట్ చేయడం జరిగింది. దురదృష్టవత్తు ఇక్కడ కలెక్టరు ట్రాన్స్ఫర్ కావడం, వాస్తవానికి ప్రాసెస్ మొత్తం మొన్న కర్ణను ట్రాన్స్ఫర్ కావడం, వినయ్ కృష్ణారెడ్డి హయాంలోనే జరిగింది.
ఎప్పుడు మొన్న కర్ణన్ ఉన్నప్పుడు అది చేసింది మాత్రం వినయ్ కృష్ణారెడ్డి హయాంలోనే జరిగింది. అవును
ఆర్డీఓ సైట్ లాగిన్ చేసి మందడి నాగార్జున రెడ్డి పేరుతో రిజిస్ట్రేషన్ జరిగింది. ఇక్కడ
అవును. ఒక ఏది మంద నాగార్జున రెడ్డి అంటే నల్గొండ తహసీల్దార్.
ఎంఆర్ఓ, నల్గొండ ఎంఆర్ఓ
ఇంకొక మాట, తహసీల్దార్ కూడా భూమి తీసుకున్నట్టు కదా.
అది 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 ఉన్నది, అది కూడా బయటపడుతుంది.
ఇప్పుడు మందడి నాగార్జున రెడ్డి తహసీల్దార్ కూడా పేదవాడేనా? ఆయన భూ ఆక్రమణలు చేస్తాడా? ఆయన పేరు మీద కూడా కొంత భూమి అయిందని 59 జీవో కింద
అదే ఇదే 59 జీవో కింద ఈయనతో పాటు కొంతమంది brs party సంబంధించిన నేతలకు కూడా అయ్యిందనేది కూడా తెలుస్తూ ఉంది.
అధికారులు కూడా 59 జీవో వాడుకొని దోపిడీ చేసుకుంటారా?
చాలా చాలా వాడుకున్నారు, చాలా వాడుకున్నారు. కొందరైతే అధికారం పోతుందని తెలిసి కూడా చాలా మంది చేసుకున్నారు. అంటే మళ్ళీ తర్వాత మనకు ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని దోచుకోవాలని కదా
దోసుకున్నా అంటే నిన్న మన ప్రభుత్వం మారంగానే కూడా మంత్రుల ఇళ్ళల్లో ఫైళ్ళు వేసుకపోయినరు, సోఫాలు వేసుకపోయినరు, మొత్తం ఇక పోతే దొరకదురా అని పగటి దొంగలు లెక్కేసుకపోయినారు.
చూస్తున్నా కదా రోజు రోజు ఒక్కొక్కరి ఫైల్ వేసుకున్నారు.
మరి ఇక్కడ కూడా అట్లా చేసిండ్రేమో. సో ఇది ఏం జరగబోతుంది, ముగింపు ఏమిటి? ఇప్పుడు లొల్లి అవుతున్నది.
ప్రస్తుతం అయితే ఇది కలెక్టరు జేసీ దగ్గర మొత్తం దీనికి సంబంధించిన రిపోర్ట్ మొత్తం ఉంది. సిసిఎల్ఏకు కూడా పంపించారు. కాకపోతే ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి కొన్ని నిబంధనలు కూడా మారుతున్నట్టున్నాయి. ధరణి పోర్టల్ ఏదో ప్రక్షాళన అయితే జరుగుతుంది.
అవును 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 అవును
వాస్తవానికి ఇది ప్రభుత్వం దృష్టికి కూడా పోయింది. ఇరిగేషన్ శాఖ ఇక్కడ క్లియర్గా చూడండి, ఇరిగేషన్ శాఖ సంబంధించిన అధికారులు కూడా మేల్కొన్నారు ఇప్పుడు. అంటే మేము బయట తీసేంత వరకు కూడా వాళ్ళకు తెలియదు మా భూమి పోయిందని.
తెలియదు. అవును, ఇప్పుడు ఒక కలెక్టర్ స్థాయి ఆఫీసర్ కూర్చొని
అంటే ఇక్కడ వాస్తవానికి వాళ్ళని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా కాగితాల లెక్కలే తప్పించి ఆడ ఫీల్డ్కి పోయి వీళ్ళ మీద లేరు వీళ్ళు,
ఫీల్డ్ మీద లేరు కదా. ఇప్పుడు కలెక్టర్ స్థాయి అధికార ఆఫీసులో కూర్చొని రిజిస్ట్రేషన్లు మారుస్తుంటే ఫీల్డ్ మీద పనిచేసే వాళ్ళకి, ఎస్ఎల్బిసి వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఆఫీసర్ తెలియదు కదా,
తెలియదు. వాస్తవానికి మనం ఇష్యూ బయట తీసిన తర్వాత ఇరిగేషన్ సంబంధించిన అధికారులు వచ్చి కలెక్టర్ కూడా ఇచ్చారు. అంటే మాకు సంబంధం లేదు, ఇది మాకు సంబంధం లేకుండా క్రమంగా రిజిస్ట్రేషన్ అయిందని కూడా ఇరిగేషన్ శాఖ కూడా ధృవీకరించింది, నిర్ధారించింది, ఫిర్యాదు కూడా చేసింది.
ఫిర్యాదు.
వారి ఫిర్యాదు మేరకు జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ కూడా పెద్ద పోరాటం చేస్తూ ఉంది.
ఇప్పుడు
ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో ఈ 8 మంది జర్నలిస్టులు ఏదైతే అక్రమాలు చేసి రుజువైంది కాబట్టి ఇప్పుడు మామూలుగా సామాన్యునికి ఎటువంటి శిక్షలు పడతాయో వీళ్ళు కూడా అటువంటి శిక్షలకే
శిక్షలు ఎవరికి పడాలి? ఎవరికి పడాలి శిక్షలు?
ఎవరైతే అక్రమాలు చేసిర్రో
సహకరించిన వాళ్ళకు కూడా, అధికారులకు కూడా పడాలి.
ఇక్కడ నేను చెప్తున్నా, అక్రమాలు చేసిన వాళ్ళకి సహకరించిన కూడా అక్రమార్కులు అవుతారు కదా, ఖచ్చితంగా వాళ్ళు కూడా శిక్షలు పడాల్సిందే.
అవును, ఇప్పుడు ఆక్రమించుకున్న వాళ్ళు శిక్షార్హులే.
సహకరించిన వాళ్ళు శిక్షార్హులే,
ఇప్పుడు దొంగ డాక్యుమెంట్లు పెట్టి సహకరించిన వాళ్ళు 24 గంటల్లో మొత్తం డాక్యుమెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేసిన తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్ కూడా శిక్షార్హులే కదా.
శిక్షార్హులే, శిక్షార్హులే.
ఇంకేమైనా ఉంటే రికమెండేషన్ చేస్తే అప్పటి మంత్రి, ఎమ్మెల్యేలు కూడా ఏమైనా ఆధారాలు ఉంటే వాళ్ళు కూడా శిక్ష, ఆధారాలు ఉంటే శిక్షార్హులు.
వాళ్ళు కూడా ఆధారం ఉంటే వారు ఎంతసేపు అంటే వాళ్ళు రారు కదా, తప్పించుకుంటారు.
అంటే పొలిటికల్ లీడర్స్ కాబట్టి తప్పించుకుంటారు, ఫోన్ చేసి చెప్తారు, తప్పించుకుంటారు. ఒకవేళ ఆధారాలు ఉంటే
కానీ వాళ్ళకు రికార్డుల్లో లెక్కలు ఉండవు కదా.
ఇప్పుడు ఇక్కడ మందడి నాగార్జున రెడ్డి ఉన్నాడు, క్లియర్గా అతను రిజిస్ట్రేషన్ చేసిండు, ఆధారాలు ఉన్నాయి.
తహసీల్దార్ కదా, తహసీల్దార్ సీట్లో కూర్చొని దొంగతనం చేసినప్పుడు మరి ఆధారాలు ఉంటాయి ఎందుకు?
అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తి కాకుండా ఇరిగేషన్ సంబంధించినటువంటి దాని హక్కు మొత్తం కూడా ఇరిగేషన్ అధికారులకు ఉంటుంది.
అవును.
కానీ వాళ్లకు సంబంధం తెలియకుండా ఇక్కడ ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసిండు. అంటే వాస్తవానికి అతను కూడా పైనుంచి ఒత్తిడిలో అంటే కలెక్టర్ స్థాయిలో జరిగింది అనేది కూడా ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఇది ఈ కుంభకోణాన్ని మొత్తం కూడా ధృవీకరించిన తర్వాత నిర్ధారించిన తర్వాత కలెక్టర్ ఎటువంటి చర్యలు తీసుకుంటారు? సహజంగా మనం చూస్తా ఉన్నాం, చాలా చోట్ల చూస్తాం సేమ్ ఇదే 59 జీవో సంబంధించి నిన్న 3 రోజుల క్రితం ఖమ్మంలో brs party నేతల
ఖమ్మంలో జరిగింది, హైదరాబాద్లో జరిగింది, సూర్యాపేటలో కూడా అదే జరుగుతున్నది. బాగా విపరీతంగా లొల్లి ఏదంటే నల్గొండ నుంచి, నల్గొండలోనే దాదాపు 2 నెలల నుంచి పైబడి 2.
విపరీతమైన లొల్లి జరిగేది నల్గొండలోనే. మిగతా చోట్ల కూడా ఈ కుంభకోణం జరిగింది, అక్కడ కూడా శిక్షలు అంటే చర్యలు తీసుకుంటారు. కానీ ఇక్కడ చర్యలు మొదలు కాలేదు ఇంకా.
అవును అవును, ఇంకైతే మరి
ప్రస్తుతం అయితే ఇది విచారణ జరుగుతూ ఉంది. ఒక జిల్లాకు సంబంధించిన మంత్రి కూడా వీళ్ళకు సపోర్ట్గా ఉన్నాడు కూడా మనకు ఇక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించిన ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఒక మంత్రి కూడా కోమటిరెడ్డి కాదు ఎవరో ఒకరు వాళ్ళు ఒకరు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళిద్దరిట్లో.
ఇక్కడ అంటే కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరో ఇద్దరు ఉన్నది, ఉన్న ఇద్దట్లో ఒకరు సపోర్ట్ చేస్తున్నారా? మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా దొంగల్ని సపోర్ట్ చేస్తే. ఇప్పుడు ఇంకొక మాట, వీళ్ళను ఇప్పుడు ఊరికే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి చేయడం కంటే వాళ్ళు భూమి హ్యాండ్ ఓవర్ చేస్తే అయిపోద్ది కదా. మరి ఏదో పొరపాటు జరిగింది మేము ఇట్లానే అంటే అయిపోద్ది, ఈ లొల్లి కేసులు కాకుండా అవుతుందా?
అంటే ఇది ఒకటే 8 మంది జర్నలిస్టులు 3100 చేసుకున్నారు. వీళ్ళ వర్షన్ ఏంటంటే మా అంతలా మేము ఇచ్చినామనుకో మేము నిందితులను మేమే ఒప్పుకున్నట్టు, మీ నిందితులను మేము మా అంతలా మేమే ఒప్పుకున్నట్టు.
తప్పుగా తీసుకున్నాం ఇచ్చిన మనం ఒప్పుకున్నట్టు.
ఇక్కడ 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 తప్పుల మీద తప్పులు చేస్తున్నారు వీళ్ళు. అక్కడ ఫీల్డ్లో లేరు,
అయితే ఒకటి కిరణ్, దీంట్లో 8 మందిలో నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులు కొంత డిగ్నిఫైడ్గా ఇన్నోసెంట్గానే ఉన్నారు. కాకపోతే ఆ గుంపులో పోయినారు కాబట్టి వాళ్ళకు బురద పడ్డది. కానీ ఒక ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులు మాత్రం కొంత ఇన్నోసెంట్గానే ఉన్నారు. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా అనిపించింది ఏదో కర్మగాలి వాళ్ళు వెనకబడి పోయినాం కదని. ఇంకో ముగ్గురు నలుగురు జర్నలిస్టులు మాత్రం ఇక ఈ ఇత్తులు ఎరక తినే బాబతే మరీ నీచంగా ప్రవర్తించిన వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు కలిసిపోయింది కాబట్టి వాళ్ళ మీద కూడా బురద పడక తప్పదేమో.
అంటే ఇక చాలా ఉన్నట్టున్నాయి. ఇంకా మనకు ఒక్కొక్కటే
అయితే ఇంకొక ప్రశ్న, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో ఇంతకుముందు 10 ఏళ్ల కింద మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక నలుగురు ఐదుగురు జర్నలిస్ట్ హైదరాబాద్లో ప్లాట్లు తీసుకున్నారు. ఇంతకు ముందు కూడా తీసుకున్నారు వీళ్ళు. ఇదేమన్నా నేను నోటీసులు ఉందా? ఇప్పుడు ఈ సిండికేట్ అన్నారు కదా, ఈ సిండికేట్ ఈ మాఫియా మొదటి నుంచి పనిచేస్తుంది.
వీళ్ళంటేనే అదే అదే మొదటి నుంచి పనిచేస్తుంది.
ఈ మాఫియా మెంబర్స్ మెయిన్ మెంబర్స్ ఒక 10 ఏళ్ళు
సరే, అదంటే పర్సనల్, ఎందుకంటే అది ప్రభుత్వ భూమి కాదు, అది అతని ఇష్టం, ఇచ్చిన అతని ఇష్టం.
జర్నలిస్టు ప్రొఫెషన్ అడ్డం పెట్టుకునే సరే, అది అంటే వీళ్ళకు ఉన్నది ఆయనకు అవసరమైందేమో ఇచ్చిండు, కానీ అక్కడ కూడా లబ్ధి పొందినరు.
ఏదో మీరు ప్రొఫెసర్ పెట్టి ఏదో ఏదో లావాదేలా అక్కడ కూడా లబ్ధి పొందారు.
ఇదేమో అసలు లబ్ధి పొందే ప్రయత్నంలో దొంగ
అంటే మీరు సిండికేట్ గురించి మాట్లాడుతున్నారు, అక్కడ కూడా సిండికేట్ అయ్యారని చెప్తున్నారు మీరు.
సిండికేట్లు. వీళ్ళు ఎప్పుడు కూడా మంత్రి ఎవడో వస్తే అప్పుడు కోమటిరెడ్డి దగ్గర పనిచేసినారు, ఇప్పుడు మన జగదీశ్వర రెడ్డి ఉంటే జగదీశ్వర రెడ్డి దగ్గర ద్వారా లబ్ధి పొందే పని చేస్తారు.
అంటే పనికి ఆహార పథకం అంటారు కదా, ఎక్కడ గవర్నమెంట్ ఉంటే అక్కడ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో.
ఈ ఆహారానికి మించి కదా, ఈ ఆహారం అంటేనేమో కడుపు ఆకలికి చేయొచ్చు, పని చేసుకొని ఆకలి చేసుకోవడం న్యాయమే, కానీ ఇది ఆహారానికి మించి దోపిడీ పని అయిపోయింది. అసలు జర్నలిజం వదిలిపెట్టి పైరవీలు లంగదందాలు వీటికి ఎక్కువ అయిపోయినట్టుగా అనిపిస్తుంది.
అదే చెప్తున్నా కదా, నేను ఫీల్డ్లోకి వెళ్ళి పోతుంటే నాతో పాటు మా మిత్రులు కూడా ఉన్నారు, చాలామంది మిత్రులు ఉన్నారు, జెన్యున్గా జర్నలిజం చేసేటోళ్ళు ఉన్నారు. ఫీల్డ్లోకి పోతుంటే నవ్వుతున్నారు, జర్నలిస్ట్ అంటే కింద మీద చూస్తున్నారు, నువ్వు ఉన్నావా అంటున్నారు. అన్న ఏది కుంభకోణం మీది పేపర్లో మొత్తం రోజు వస్తుంది కదా, నువ్వు ఉన్నావా అంటున్నారు.
మాఫియా లీడర్
మా మిత్రులు చెప్పుకుంటే నవ్వుతుంటారు, నీ నెంబర్ ఎంత అంటున్నారు.
నీ నెంబర్ ఎంత అంటలేరు.
ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు జర్నలిస్ట్ అని చెప్పుకుని నల్గొండ జర్నలిస్ట్ అని చెప్పుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఇప్పుడు
సో ఇది ముగింపు ఏమవుతుంది అనుకుంటున్నారు మరి మొత్తం మీద పోరాటం అంటే ఇప్పుడు మీ డిమాండ్ ఏంది?
పోరాడేది, పోరాటం ఆపం.
వాళ్ళ రిజిస్ట్రేషన్స్ క్యాన్సిల్ చేయాలి.
రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అనేది నథింగ్, అది ఖచ్చితంగా అది అవ్వాల్సింది. ఎందుకంటే ఎక్కడో గుట్టల దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వం భూమి, నిరుపయోగం ఉన్న భూమి తీసుకున్నారంటే అధికారులైనా లైట్గా తీసుకున్నారు.
అవునవును, వదిలిపెట్టు.
ఎందుకంటే జర్నలిస్ట్కి ఎట్లా మనం ల్యాండ్ ఇస్తున్నాం, సార్ ఆ ల్యాండే తీసుకున్నారు అనుకున్నాం. కానీ ఇది క్లియర్గా ప్రభుత్వ అవసరాల కోసం, ప్రజా అవసరాల కోసం ఉపయోగించాల్సినటువంటి భూమి.
వినియోగంలో ఉన్న భూమి. అవును అవును
2014లోనే అక్కడ పెరిగిన జనాభా దృష్ట్యా అక్కడ ట్యాంకు నిర్మాణం చేపట్టాలని 2014లో ఇప్పుడున్న మంత్రి, అప్పుడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ప్రతిపాదన పంపిండు. 2014 ముందు ప్రతిపాదన పంపిండు, అంటే ట్యాంకు విస్తరణకు, అంటే జనాభా పెరుగుతున్నది, నీటి కాలనీలు పెరిగినాయి, నీటి అవసరాల కోసం వినియోగించాల్సి అంటే ల్యాండ్ అప్పటి నుంచి ప్రతిపాదన ఉన్నది.
అవును అవును, నీటి అవసరాలు పెరుగుతాయి.
ఆ ప్రతిపాదన పెండింగ్లో ఉన్నది. కానీ ఇప్పుడు మంత్రి అయింది కాబట్టి ఆ ల్యాండ్ సంబంధించి అంటే ఖచ్చితంగా నీటి అవసరాల కోసం ఉపయోగించాల్సిన అంటే ల్యాండ్, అది ల్యాండ్ ఉపయోగించాల్సి,
ఆ భూమిని ఆ అవసరాల కోసం ఉపయోగించాల్సిందే. ఇప్పుడు మీ డిమాండ్ ఏంది? జర్నలిస్టులు ఇప్పుడు ఇది జరుగుతున్నప్పుడు మిమ్మల్ని మోసం చేసి వాళ్ళు తీసుకున్న కోపం, మీరు అన్యాయం జరిగిందనే
మోసం కాదు. ఇక్కడ మేము ఒకటే అంటున్నాం, ఒక జర్నలిస్టులకు సంబంధించిన అన్యాయం గురించి నేను మాట్లాడతలేను.
అంటే మీ ఇప్పుడు వాళ్ళు అక్కడక్కడ వినబడేది ఏంటంటే మిగతా వాళ్ళకు రాలేదు, మాకు వచ్చింది, మాకు దమ్ముంది కాబట్టి
ఏ వాళ్ళు చేసిన ప్రచారం వాళ్ళు చేసుకుంటున్న ప్రచారం కూడా అదే,
మాకు దమ్ముంది మేము తీసుకున్నాం, వాళ్ళకి చేతకాలేదు కాబట్టి మా మీద ఏడుస్తుండ్రు అంటుండ్రు.
అది వాళ్ళు చేసుకుంటున్న ప్రచారం ఇదే, మీరు అన్నట్టు ప్రచారం అదే చేస్తున్నారు. ఎందుకంటే మాకు దమ్ముంది, మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించినా మాకు వచ్చింది, వాళ్ళకి రాలేదు కాబట్టి వాళ్ళు ఇష్యూ చేస్తున్నారని మాత్రమే మాట్లాడుతున్నాను.
అవును
వాస్తవానికి నేను ఫస్ట్ నుంచి పోరాడుతున్నా, అది అక్రమం, అక్రమార్కుల మీద చర్యలు తీసుకోవాలని ఫస్ట్ నుంచి పోరాడుతున్నా.
అవును. ఇప్పుడు ఇష్యూ బేస్
కానీ నేను ఇంతవరకు కూడా ఎలక్షన్ల ముందు వాస్తవానికి మీరు అన్నట్టు అందరూ ప్లాట్కి సంబంధించిన చాలామంది అప్లై చేసుకోరు. నేను ఇంతవరకు అప్లై కూడా చేసుకోలేదు, ఎక్కడ కూడా నాది అప్లై కూడా చేసుకోలేదు.
అంటే కేవలం ఇక్కడ ఇష్యూ బేస్డ్గానే కొట్లాడుతుండ్రు తప్ప మీకు కావాలని కాదు.
ఎవరైతే బాధ్యులు ఉన్నారో మేము వాళ్ళు బాధ్యులు ఎవరు ఉన్నారో మీ బాధ్యతగా కొట్లాడుతున్నాం.
ప్రతి పౌరునికి ఉంటుంది, నాకే కాదు ప్రతి కామన్ మ్యాన్కు కూడా దాని మీద కొట్లాడాల్సిన అవసరం ఉంది.
అవును అవును,
ఎందుకంటే 2 లక్షల జనాభా సంబంధించిన వారి అవసరాల కోసం ఉపయోగించాల్సినటువంటి ల్యాండ్లో అక్రమంగా కబ్జా చేయడమే కాకుండా తప్పుల మీద తప్పు చేస్తున్నారు.
అన్యాయం జరిగినప్పుడు
మేము అక్కడ ఉన్నట్టు సృష్టించి 350 గజాలు, మామూలుగా ఎవరైనా ఉంటే 120, 130 జర్నలిస్ట్గా లబ్ధి పొందంటే 120 కాదు, అది 350 గజాలు అంటే 9 మంది 3000 గజాలు ఖరీదైన భూమి ప్రజా అవసరాల కోసం
దారి ఓడుకుంటే 100 గుంట 120 150. ఒక్క ప్లాట్ సుమారుగా ఎంత ఉంటుంది? 1 కోటి రూపాయలు ఉంటుందా?
అంటే ఓవరాల్గా 8 నుంచి 10 కోట్లు అయితే ఈజీగా,
అంటే 8, 9 మంది అంటే 10 కోట్లు అంటే తలా కోటి రూపాయల వాల్యూ, తలా 1 కోటి రూపాయలు.
10 కోట్లు ఈజీగా 10, 8, 10 మా ఒక్కొక్కరు దాదాపు 80 నుంచి కోటి రూపాయల వాల్యూ అది. మేమేమంటున్నాం అంటే ఎవరైతే అక్రమ ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనపరచుకోవాల్సిందే, దానిలో ఎటువంటి ఎవరు సీఎం రేవంత్ కూడా ఆపడు, ఖచ్చితంగా స్వాధీనం చేసుకుంటారు, ఆ పని జరుగుతుంది.
ప్రభుత్వం సీరియస్గా ఉంది, రేవంత్ రెడ్డి సీరియస్గా ఉన్నాడు,
కానీ మీరన్నట్టు ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో అక్రమార్కులతో పాటు వారికి సహకరించినటువంటి అధికారులను కూడా
శిక్షించాల్సింది, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది అప్పటి వరకు.
ఖచ్చితంగా శిక్షించాల్సిందే. వారికి శిక్ష పడేంత వరకు కూడా జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ మాత్రం పోరాడుతుంది, ఇది మాత్రం పక్కా.
Okay, thank you Kiran, thank you.
Thank you, thank you, okay,
మీ పోరాటం సక్సెస్ కావాలని కోరుకుందాం. Thank you.
thank you, thank you, thank you.
ఇది మిత్రుడు జర్నలిస్టు వరకాంతం kiran reddy చెప్తున్నటువంటి మాట. ఆయన పోరాటం సక్సెస్ కావాలని కోరుకుందాం. అర్హులైనటువంటి వాళ్లకు భూములు దక్కాలని, లేదా అక్కడ ప్రభుత్వంకే దక్కాలని, తప్పులు చేసినటువంటి అధికారుల మీద, ఇతర లబ్ధి పొందాలనుకునే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, వాళ్ళ పోరాటం సక్సెస్ కావాలని కోరుకుందాం. Thank you.